Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వారం పది రోజులకి సరిపడా కూరగాయలు మనం ఒకేసారి అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. తెచ్చుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ప్లాస్టిక్ కవర్స్ కానీ, అదేనండి క్యారీ కవర్స్ కానీ, లేదంటే జిప్లాక్ కవర్స్, కాటన్ బ్యాగ్స్ మార్కెట్లో అమ్ముతూనే ఉన్నారు, మనం కూడా కొనుక్కుంటూనే ఉంటాం కదా. అలాంటి బ్యాగ్స్ను యూస్ చేసుకుని చక్కగా మనం ఈ కూరగాయలని అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా అంటే బయట కొనుక్కొచ్చుకుని మనం ఆ బ్యాగ్లో స్టోర్ చేసుకోవటం కరెక్టే, కానీ కొనుక్కునే కంటే మన దగ్గరున్న క్లాత్స్ని మనం రీయూజ్ చేసుకుంటే మన చేతులతో మనం చేసుకున్నాం కాబట్టి కొంచెం హ్యాపీనెస్ కూడా ఉంటుంది కదా. అలా మన దగ్గర వేస్ట్గా అంటే నైటీస్ కావచ్చు, మన ఇంట్లో ఎటూను నైటీస్ కానీ కుర్తీసు ఇలా ఏవో ఒకటి క్లాత్స్ అనేవి ఉంటూనే ఉంటాయి. మనకి ఎన్ని శారీస్ ఉన్నా ఎన్ని డ్రెస్సెస్ ఉన్నా ఈ నైటీ అనేది లేకపోతే ఒక్క పూట గడవదు కదండి మనకి. అలాగే ఎప్పటికప్పుడు మనం కొత్తవి తెచ్చుకుంటూనే ఉంటాం కదా. మరి పాతవి ఏదన్నా మరకలైనయనో లేదంటే పాడైపోయినాయనో ఏదన్నా కలర్ చేంజ్ అయిందని ఏ కారణం చేత అయినా కొన్ని నైటీస్ అయితే మనం పక్కన పడేస్తూ ఉంటాం కదా కాటన్వి. అలాంటి వాటిని అయితే ఈ వర్క్కి అయితే యూజ్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా పిల్లలు ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ టీ షర్ట్స్ అనేవి పొట్టయిపోతూ ఉంటాయి. అందువలన అవి మంచిగా ఉన్నా కూడా మనం కొన్ని కొన్ని తీసేస్తూ ఉంటాం కదా. అలా వాటిని మనం ఏదైనా ఇంట్లో కిచెన్లోకి కానీ ఏదైనా స్టవ్ తుడుచుకోవడానికి కానీ మసిబాతలు అట్లా వాడుకున్నా కూడా ఇంకా మిగులుతూనే ఉంటాయి. మనం అలానే షెల్ఫుల్లో పేరబెట్టుకోవటమే తప్ప వేరే యూజ్ ఏమి ఉండదు కదా. అలాంటి వాటిల్ని ఈ వీడియో చూసిన తర్వాత ఒక్కొక్కటిగా బయటకైతే తీసేయండి. ముందుగా నేనైతే నైటీని తీసుకున్నానండి. ఇలా మనకి చంక భాగం ఉంటుంది కదా, ఆ పై భాగం అయితే మనకు అవసరం లేదు కాబట్టి నేను వాటిని అయితే కట్ చేసేసాను. ఇలా చూసుకుని ఎక్కడైనా క్లాత్ మరీ అరిగిపోయినట్లుగా కానీ ఏదైనా కలర్ ఎక్కువగా పోయి ఎలిచిపోయినట్లుగా అట్లా ఉన్నట్లయితే ఆ పార్ట్ని అయితే తీసేసి మనం ఎంత హైట్ కావాలి ఎంత వెడల్పు కావాలి అనేది మనం ఒకసారి ఉన్న క్లాత్ని బట్టి చూసుకోవటమేనండి. దీనికి ఇంత హైట్ ఉండాలి ఇంత విడ్త్ ఉండాలి అని ఎటువంటి మెజర్మెంట్స్ కూడా మనకు అవసరం లేదు. జస్ట్ ఒక ఐడియా ఉంటే చాలండి. ఇంత హైట్లో నాకు కావాలి అంటే మనం తెచ్చుకునే క్వాంటిటీని బట్టి మనం బ్యాగ్స్ అనేవి రెడీ చేసుకున్నామంటే నైటీని కూడా మనం చక్కగా మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు కదా. ఏదైనా కూరగాయల తాలూకా మరకలు అవి పడినా కూడా మనం వాషబుల్లే కాబట్టి ఉతికేసేసి మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. అయినా నూలు పోగు నూరేళ్ళు కట్టం కదండి. ఎన్నాళ్ళని ఈ క్లాత్ని వాడతాం? అలానే కొన్నాళ్ళు ఇది వాడుకున్నాక ఇది పాత పడిపోయిందని తీసేసి మళ్ళీ కొత్తవి తెచ్చుకోవచ్చు. పాతవి మనం యూజ్ చేసుకున్న వాళ్ళము అవుతాము, డబ్బులు సేవ్ చేసుకున్న వాళ్ళము అవుతాం కదా. నేనైతే ఇట్లా నైటీని త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. సైడ్స్ ఎటును మనకి కుట్టు ఉంటుంది కాబట్టి ఒక్కసారి దాన్ని అది సరే ఏ అంటే కొంచెం స్లోప్గా ఉంటుంది కదా, కొంచెం క్రాస్ అది వచ్చి ఉంటుంది కదండి, దాన్ని ఆ భాగాన్ని అయితే తీసేసి చక్కగా ఈక్వల్ పార్ట్స్ వచ్చేలాగా అయితే, అంటే కరెక్ట్గా నేను స్క్వేర్ షేప్లో కానీ రెక్టాంగిల్ షేపు ఇలా షే ఒక షేప్లోకి అయితే తీసుకుని త్రీ సైడ్స్న క్లోజ్ చేసేసుకోవటం. ఒక సైడ్ వచ్చేసేసరికి జస్ట్ అట్లా ఫోల్డ్ చేసేసుకుని కుట్టేసుకున్నాం అనుకోండి, ఆ భాగంలో మనం ఏదైనా థ్రెడ్ అయితే మనం పెట్టుకోవచ్చండి. నేను మీకు వీడియోలో కూడా అదే చూపిస్తున్నాను. నేను ఇటువైపు చూపిస్తున్నాను కదా, ఇది మంచి వైపు కాకోకుండా ఉల్టా సైడ్న మీరు చిన్న ఫోల్డింగ్ అనేది వేసేసుకుంటే ఒక నాడ ఏదైనా మనం ఎక్కించుకోవడానికి వీలుగా ఉంటుంది. ఎలా కుట్టుకుందాం ఏంటి అనేది కూడా నేను చూపిస్తున్నానండి. ఇలా తీసుకున్నాను కదా, ఫస్ట్ అయితే పై భాగానికి ఉన్నటువంటి అంచు ఉంటుంది కదా, అంచును కొంచెం డబుల్ ఫోల్డింగ్ అయితే వేసేసేయండి. ఫస్ట్ చిన్నగా వేసి మరి ఒక్కసారి దాన్ని ఫోల్డ్ చేసామనుకోండి, ఒక అంగుళం మేర ఒక కుట్టు అనేది వేసేసుకోవచ్చు. ఇలా అంచు అనేది చిన్న ఫోల్డింగ్ చూసారా, లోపలికి ఒకటి చిన్నగా ఫోల్డ్ చేశాను, మళ్ళీ రెండోసారి మళ్ళీ ఫోల్డ్ చేసేసి అంచునైతే దేనికి దానికి అంటే ముందు భాగం వెనకమాల భాగం అనేది ఉంటుంది కదా బ్యాగ్కి, అలా ఏ పార్టుకు ఆ పార్టు పై భాగాన్ని మాత్రమే అంచులైతే కుడుతున్నానండి. రెండింటిని కూడా ఇలా రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. వీడియోలో నేను రెండు కూడా రెడీ చేసేసాను. ఇప్పుడు సైడ్స్ని కూడా ఒక కుట్టు అయితే వేసేసుకుందామండి. మంచిగా ఉన్న భాగాల్ని రెండు వైపులు కూడా ఒకే వైపు వచ్చేటట్టు పెట్టుకున్నాను. తిరగదిప్పున్నవి మనం ఒక కుట్టు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. రెండింటిని అటాచ్ చేసేసి ఒకటికి రెండు కుట్లు వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. పైన మనం అంచు అనేది కుట్టాం కదా, అంచు ఎండింగ్కి పైన వరకు పై దాకా మనం వేసుకున్నాం అనుకోండి, నాడాగానే అంటే థ్రెడ్ ఎక్కించడానికి వీలుండదు. కాబట్టి మనం ఈ అంచు కింద మనం నేను వేలు పెట్టి చూపిస్తున్నాను కదా, అక్కడి నుంచి కుట్టు అనేది స్టార్ట్ చేసేసుకుని ఇంకొక సైడ్ ఉంది కదా, ఆ సైడ్ వరకు ఒక స్టిచ్ అనేది చేసేసేయండి. ఇది చేత్తో కూడా మన సూది దారంతో ఈజీగా కుట్టుకోవచ్చండి. మిషన్ ఉందనుకోండి ఒకటి రెండు నిమిషాల్లో కుట్టుకోవచ్చు. అదే సూది దారం అనేసరికి ఇంకొక త్రీ టూ త్రీ మినిట్స్ అనేది ఎక్స్ట్రా పట్టిద్దండి. అంతేను, మనకి మిషన్ ఉండాలి, మిషన్ తొక్కి తొక్కటం అది వచ్చి ఉండాలి అన్న ఇది కూడా ఏమీ లేదు. కాబట్టి సూది దారాలు అనేవి ప్రతి ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదా. హ్యాపీగా ఏదన్నా పాటలు అది పెట్టుకుని వింటూ కూడా ఇలా చేత్తో కూడా మనం బ్యాగ్స్ చేసుకోవచ్చు. ఇంత శ్రమ పడటం అవసరమా, మార్కెట్లో అవైలబుల్గా ఉన్నప్పుడు అవి కొనుక్కోవచ్చు కదా అని అనుకోవచ్చు. కొనుక్కోవచ్చండి, కాదని నేను అనట్లేదు. కాకపోతే క్లాత్ని మన దగ్గరున్న వాటిని యూస్ చేసుకున్నా కూడా మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. మన చేతులతో మనం కుట్టుకుంటే కూడా తృప్తిగా కూడా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా నేను త్రీ సైడ్స్ క్లోజ్ చేసేసి మంచిగా తిప్పేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు థ్రెడ్ అనేది ఎక్కించుకోవాలి కదా, నాడా ఏదన్నా ఉన్నా వాటిని యూస్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా పిల్లలవి రిబ్బన్స్ అనేవి ముడతలు పడితే పక్కన పడేస్తూ ఉంటాం, మరి కొత్తవి తెచ్చుకుంటాం కదా, అలా పక్కన పడేసిన వాటిని కూడా మనం యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా నాడా అని చెప్పి మనకి మన పంజాబీ డ్రెస్సులు బొందులకి వాటికి యూస్ చేస్తూ ఉంటాం కదా, అలాంటివి పాతవి ఏమైనా ఉంటే ఎక్కించుకోండి. నా దగ్గర ఇట్లా నాడా ఉంది కాబట్టి నేను పిన్నేసి పెట్టేసేసుకుని ఇలా అయితే నాడాని ఎక్కించేసేసుకుని ఒక బ్యాగ్ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, జస్ట్ టైం పాస్గా కూడా అవుతుంది. క్లాత్ని మనం పడేయకోకుండా ఇంకొన్నాళ్ళు అయితే వాడుకోవచ్చు. బాగున్న క్లాత్ని అయితే ఇంకొన్నాళ్ళు కూడా వాడుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, ఇలా ఎంత కావాలి అనేది అంత, అంటే కొంచెం ఎక్సెస్ అనేది థ్రెడ్ ఉంచుకునేలాగా కట్ చేసేసుకుంటే మనం కూరగాయలు అనేవి లోపల పెట్టేసేసుకుని థ్రెడ్తో మనం టైట్ చేసుకున్నామంటే హ్యాపీగా ఎన్ని కూరగాయలైనా దాంట్లో పడుతుందండి. పెద్దగానే కుట్టుకున్నాను నేను, చూస్తున్నారు కదా, చాలా పెద్దగానే వచ్చిందండి బ్యాగ్ అనేది. ఇలా మన దగ్గర ఉన్నటువంటి నైటీ క్లాత్లు కావచ్చు, లేదంటే కాటన్ చున్నీస్, కొంచెం మందంగా ఉన్న చున్నీస్ కానీ, కుర్తీస్, డ్రెస్సెస్, పిల్లల టీ షర్ట్స్, ఇలా ఒక్క ఆలోచన ఉండాలే కానీ ఎన్నిట్లైనా మనం ఇట్లాంటి క్లాత్స్ని ఉపయోగించి ఇలాంటి బ్యాగ్స్ని మరిన్నిటినో చేసుకోవచ్చండి. ఇది ఒక టైప్ అండి. అంటే నేను ఒకటే కుట్టుతూ పెట్టి చేశాను. ఇది వచ్చేసరికి మీకు ఐడియా ఉండే ఉంటుందండి. పెద్దవాళ్ళు వెనకటి కాలంలో వాళ్ళు చక్కగా డబ్బులు అవి పెట్టుకుని బొడ్లో పెట్టుకునేవాళ్ళు, మీకు గుర్తుందా? చిన్న పర్స్ లాగా ఉంటుందండి వాళ్ళది. ఇది నేను కొంచెం పెద్ద తర పెద్ద సైజులో అయితే కుట్టాను. చేతి సంచి అని చెప్పి చిన్నగా ఉంటుంది. ఇప్పుడు కూడా మనం విలేజెస్లో కానీ అట్లా పెద్దవాళ్ళని ఆడవాళ్ళని చూస్తూ ఉన్నా, లేదంటే కూరగాయలు అమ్ముతా మన ఇళ్ళ దగ్గరికి వస్తారు కదా, వాళ్ళ దగ్గర కూడా ఇలాంటి సంచులు అనేవి ఉంటూ ఉంటాయి కదా. ఆ మోడల్లో కూడా ఒకటి నేను స్టిచ్ చేసేసానండి. అంటే రెండు వైపులా థ్రెడ్స్ వస్తాయి, ఒకే సైడ్ కాకుండా. మీకు కవర్లో వెజిటేబుల్స్ పెట్టినప్పుడు స్టోర్ చేసుకుంటే లోపల ఇట్లా వాటరీగా ఇట్లా తేమ అనేది, చెమ్మ అనేది పడుతుందండి. దీనివల్ల కూరగాయలు అనేవి కూడా పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఒకసారి ఇలాంటి కాటన్ క్లాత్స్ని చేసుకుని పెట్టుకున్నారనుకోండి, ఒక ఒక టెన్ లేదంటే అట్లా చేసుకున్నారంటే, ఒక అర డజన్ అట్లా చేసుకున్నారంటే హ్యాపీగా మనం కూరగాయలు తెచ్చుకోగానే శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఇట్లాంటి కాటన్ క్లాత్స్ కనుక మనం స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కాటన్ కాబట్టి చెమ్మ అనేది రాదు. ఒకవేళ ఏదైనా పట్టినా కూడా కాటన్ క్లాత్ కాబట్టి పీల్ చేసిద్దండి. ఇలా పనికిరాని వాటిల్ని కూడా మనం పనికొచ్చేలాగా అయితే మనం తయారు చేసుకోవచ్చు కదా. బయట మార్కెట్లో దొరుకుతాయి కాదని నేను అనట్లేదు, కానీ మన దగ్గరున్న క్లాత్స్ని మరొకసారి యూజ్ చేసుకునే ఛాన్స్ కూడా మనకు ఉంటుంది. మన చేతులతో మనం చేసుకోవటం కాబట్టి మనకు కూడా బాగా టైం పాస్ కూడా అవుతుందండి. మరి ఈ ఐడియా మీకు ఎలా అనిపించింది? మంచిగా అనిపిస్తే కనుక మీరు కూడా ఇలా మీ వార్డ్రోబ్లో ఉన్నటువంటి పాత నైటీల్ని, కుర్తీల్ని, డ్రెస్సెస్ని, పిల్లల టీషర్ట్స్ని ఇలా రీయూజ్ చేసేసుకోవచ్చు. మరి ఈ ఐడియా మీకు నచ్చిందా అండి? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికన్నా యూజ్ అవుతుంది అని అనిపిస్తే కనుక తప్పకుండా షేర్ చేయండి. ఎవరన్నా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అన్నింటినీ ఒకసారి చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరి చూస్తున్నారు కదా, పిల్లలకు కూడా ఇలా అప్పచెప్పామనుకోండి బ్యాగ్స్ ఇచ్చి వెజిటేబుల్స్ అవన్నీ సర్దమని, వాళ్ళు ఏ బ్యాగుల్లో ఆ బ్యాగుల్లో చక్కగా వెజిటేబుల్స్ని అయితే సర్దేస్తారు. వాళ్ళకి టైం పాస్ అవుతుందండి. మరి ఈ రోజుకి ఇదే వీడియో. రేపు మరో చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.